అందరికీ నమస్కారం. సింహరాశి వారు ఎవరిని వివాహం చేసుకుంటే మంచిది? మరి సింహరాశి జాతకులు ఎలాంటి జాతకుల్ని లేదా ఎటువంటి రాశి చక్రంలో పుట్టినటువంటి వారిని, ఎటువంటి గ్రహస్థితులలో పుట్టినటువంటి వారిని వివాహం చేసుకుంటే మంచి జరుగుతుంది, వారి జీవితం బాగుంటుంది అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మధురమైన ఘట్టం. అయితే అందరూ కలలు కన్నట్లుగా వారి వివాహ జీవితం సుఖంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఏ ఇద్దరి అభిప్రాయాలు, అభిరుచులు, అలవాట్లు ఒకే విధంగా ఉండవు కదా. అందువల్ల ప్రతి ఒక్కరి జీవితంలో రాసులు అన్నవి చాలా ముఖ్యం. ఎందుకంటే మన విధిని రాసేది ఆ బ్రహ్మే అని మనం నమ్ముతాం కాబట్టి. ఈ వీడియో ద్వారా సింహరాశి ఏ రాశి గల వ్యక్తితో మ్యాచ్ అవుతుందో తెలుసుకుందాం. అంతకంటే ముందు అసలు సింహరాశి వారి వ్యక్తిత్వ, స్వభావ గుణాలు ఎలా ఉంటాయో చూద్దాం. సింహరాశి వారు మొండి పట్టుదల గలవారై ఉంటారు. ఎవరికీ తలంచరు. ఏ పనిని సక్రమంగా చేయాలని అనుకోరు. ఈ రాశివారు అందరి మీద ఆధిపత్యం చేస్తారు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని సాల్వ్ చేస్తారు సింహరాశి వారు. అలాంటి ఆలోచనలు వీరిలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. ఇకపోతే సింహరాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఎప్పుడూ ఓటమిని యాక్సెప్ట్ చెయ్యరు. అలాగే ఏ విషయంలోనైనా డిసప్పాయింట్ చెందరు. ఎప్పుడూ విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖజీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు సంపాదిస్తారు. వీరు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర పడుతుంది. ఎవరైనా వ్యక్తులు సింహరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది మాత్రం ఇంపాసిబుల్. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా వీరస్సలు ఏమాత్రం కేర్ చేయరు. అలాగే సింహరాశి వ్యక్తులు వీరి అంచనా నూటికి తొంభై శాతం నిజమవుతాయి. వైఫల్యం చెంది పది శాతం పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు ఇలా అందరి వలన కూడా కొంచెం ఇబ్బంది పడతారు. స్త్రీల వలన ఎక్కువగా నష్టపోవడానికి అవకాశం ఉంది. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావడం వల్ల సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అంతేకాకుండా పెట్టుబడి, వ్యాపార విషయంలో ఒకటి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఎంతటి పనైనా సాధించుకోగల విశ్వాసం వీరి సొంతం. సింహరాశి వారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి బాగా మేలు చేస్తుంది.
కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి. సొంతవారు వదిలివేసిన బాధ్యతలన్నీ కూడా వీరు తల మీద పడతాయి. బాధ్యతల్ని కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ల వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులకి దూరం పెడతారు. ఇక సింహరాశి వారు ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు ఊరుకోరు. ఏ విషయంలో అయినా సరే వాళ్ళ సొంత నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా సరే చాలా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఎక్కువగా వీరికి లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువ. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుంది. దీనివల్ల అనేక చిక్కుల్ని కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతల్ని తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. సింహరాశి వారికి ఉన్నట్టుండి ఒక్కసారిగా కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏంటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కు వెతుకుతూ ఉంటారు. అందువల్ల ఎదుటివారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి పట్టుంటుంది. ఈ రాశి స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దటం వెన్నతో పెట్టిన విద్య. సింహరాశి వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్న వారిని రక్షించే వృత్తులలో, శాఖల్లో వీరు బాగా రాణిస్తారు. అంతేకాదు వీరికి వాగ్దాటి, ఉపన్యాస, సాహిత్యం, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తులలో వీళ్ళు బాగా రాణిస్తారు. మొత్తం మీద సింహరాశి వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో బాగా రాణిస్తారు. ఇకపోతే సింహరాశి పురుషులకు ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించాలి అనే కోరిక ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలిగే సూచనలు ఉన్నాయి. ఈ క్రమంలో త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం లభించినప్పుడు ఇక వీరు జీవితం కూలిపోయినట్లు వీరు బాధపడుతూ ఉంటారు. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఇక వీరికి ఆకర్షించబడినటువంటి కొందరు స్త్రీలతో వీరు ఈజీగా ట్రావెల్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇకపోతే కాస్త గర్వంగా ఉండే సింహరాశి వ్యక్తులకు అహంభావం కూడా ఉంటుంది. కాబట్టి వీరికి మీన లేదా తులారాశి గల వ్యక్తులను వివాహం చేసుకుంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా కలిసే ఉంటారు. అస్సలు విడిపోయే ఆలోచనే వీరికి రాదు. మీనరాశి గలవారు బంధాలను గౌరవిస్తారు. భాగస్వామికి సంతోషాలను ఇవ్వడానికి, వాళ్ళని సేఫ్గా ఉంచడానికి ప్రయత్నిస్తారు. తులారాశి వారు ఎప్పుడూ ప్రశాంతంగా పరిణితి చెందిన వ్యక్తిత్వంతో ఉంటారు. కాబట్టి వీరు సింహరాశి వారిని బ్యాలెన్స్ చేయగలరు. ఒకరితో మరొకరు అన్ని విషయాలు షేర్ చేసుకుంటారు. వీరికి విసుగు అనేది ఉండదు. ఈ రకంగా మీన లేదా తులారాశి వ్యక్తులు సింహరాశి వారికి కరెక్ట్ జోడి. వీరు ఒకరి మీద మరొకరు అన్నట్లుగా బ్రతికేస్తారు. అంటే ఒకరి కోసం మరొకరు అన్నట్టుగా బ్రతుకుతారు. సింహరాశి వ్యక్తులకు ఈ రెండు రాశులు the best అని చెప్పొచ్చు. ఇద్దరూ కలిసి ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. వారు తమ బంధాన్ని ఎక్కువ కాలం నిలబడేలా చూసుకుంటారు. అందుకోసం ఇద్దరూ కష్టపడుతూ ఉంటారు. ఈ రెండు రాశుల జంట మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు. ఇకపోతే సింహరాశి కర్కాటక రాశి వారికి వివాహం జరిగితే వీరి లైఫ్ చాలా బాగుంటుంది. అంటే కర్కాటక రాశి వాళ్ళు ఎమోషనల్, వీళ్ళు చాలా అబద్ధాలు ఆడి సింహరాశి వాళ్ళని ఇరిటేట్ చేస్తారు. ఇది ఇలా ఉంటే కనుక సింహరాశి వాళ్ళు బాగా మొండిగా తయారవుతారు. అయితే ఈ రాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళకి అస్సలు పడదు. అలాగే ఈ రెండు రాశుల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు అవుతూనే ఉంటాయి. ఇక దీని కారణంగా వీళ్ళు ఎప్పుడూ శత్రువులుగానే ఉంటారు. సో వీరు మీకు అంత పర్ఫెక్ట్ జోడీ కాదు. ఇక ఇప్పుడు మనం సింహరాశి వారు వారి జీవితం భాగస్వామితో ఏ విధంగా ఉంటారు, అసలు వారి ప్రవర్తన, ఆలోచన విధానం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సింహరాశి వారిని జీవిత భాగస్వామిగా పొందిన వ్యక్తులు అదృష్టవంతులు అని జ్యోతిష్యులు చెప్తున్నారు. మిగతా రాశులతో పోలిస్తే సింహరాశి వారు గొప్ప ప్రేమికులు. ప్రేమించిన వారి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. అయితే కాకుండా వీరి కోసం ఏ త్యాగమైనా చేస్తారు. అలాగే ఎంత కష్టాన్నైనా సరే అనుభవించడానికి రెడీగా ఉంటారు. తమ జీవిత భాగస్వామికి ఏదైనా చిన్న సమస్య వచ్చినా కూడా చాలా సపోర్ట్గా ఉంటారు. వీరికి జీవిత భాగస్వామి పట్ల విపరీతమైన నమ్మకం ఉంటుంది. వీరికి సర్దుకుపోయే తత్వం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇష్టపడినటువంటి వ్యక్తి కోసం ఎంతైనా సర్దుబాటు చేసుకోవడానికి రెడీగా ఉంటారు. సింహరాశి వారి మీద వంద శాతం ప్రేమను చూపితే వారు మూడు వందల శాతం ప్రేమను చూపిస్తారు. సింహరాశి వారు తమ జీవిత భాగస్వామి కోరిన ఏ కోరికనైనా తీర్చడానికి సిద్ధంగా ఉంటారు. ఎంత ఖర్చైనా, ఎంత కష్టమైనా అస్సలు వెనకడుగు వేయరు. అలాగే వీరికి విపరీతమైన కోపం కూడా ఉంటుంది. వీరు చేసే పని గుర్తించకపోతే బాగా కోపం వస్తుంది. సింహరాశి వ్యక్తులకు ఒక్కసారి కోపం వస్తే తగ్గించడం ఎవ్వరి తరం కాదు. అందువల్ల సింహరాశి వ్యక్తులకు ఒక్కసారి కోపం కూడా రప్పించకుండా ఉండడం మంచిది. వారిని జీవిత భాగస్వామిగా పొందిన వారు చేసిన పనిని గుర్తించ గుర్తించాలి. అప్పుడు ఆ కపుల్ మధ్య ఎలాంటి గొడవలు ఉండవు. సింహరాశి వారు ఎక్కువ శాతం శాంత స్వభావంగా ఉండాలని ప్రయత్నించినా వారికి అది వల్ల కాదనే చెప్పాలి. ఎందుకంటే వారికి కాస్త కోపం ఎక్కువే ఉంటుంది. అంతేకాకుండా వారి కోపంతో పాటుగా వారి యొక్క మనస్తత్వం కూడా చాలా వరకు వారికి ఇరిటేటింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎదుటివారు ఎప్పుడు మా మాట వినాలి, అంతేకాకుండా ఎదుటివారు చేసేటటువంటి పనుల్లో వారు ఎప్పుడూ కూడా వారు పడేటటువంటి బాధ విషయంలో పక్కన పెట్టేసి ఎప్పుడూ వీరి గురించి ఆలోచించాలి అనేటటువంటి ఒక ఇది ఉంటుంది. వీరి మాటే చెల్లాలి అనేటటువంటి ఒక ఇది ఉంటుంది. అందుకోసమే వీరికి ఎప్పుడు వివాహం గురించి ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి అనుకున్నా కూడా వీరి పెద్దలు ఆలోచించాల్సింది ఏంటంటే వీరి యొక్క కోపానికి, వీరి యొక్క ఆరగెన్స్కి తగ్గట్టుగా శాంత స్వభావం కలిగినటువంటి రాశి వారిని వీరికి జోడించెయ్యాలి. వీరితో వృషభ రాశి వారిని కలపకూడదు. ఇక మేషరాశి వారిని కలపకూడదు. మకర రాశి వారిని కూడా కలపకూడదు. ఈ మూడు రాశులు కూడా చాలా కోపం, ఇంకా ధీరత్వం ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్లతో వీళ్ళని కలిపి వివాహాలు చేస్తే చాలా కష్టం అనేది ఉంటుంది. మీనరాశి వారు శాంత స్వభావంతో ఉంటారు. కర్కాటక రాశి వారు కూడా బాగుంటారు, కానీ కొన్ని విషయాల్లో మాత్రం పొసగకపోవచ్చు. ఇక తులారాశి బ్యాలెన్స్ చేసుకుంటారు కాబట్టి ఈ రాశుల వారిని ప్రయత్నించవచ్చు. ఇక కుంభరాశి, సింహరాశి అయితే నువ్వంటే నువ్వు, నువ్వు నేనంటే నేను అన్నట్టుగా ఉంటారు. కానీ వాళ్ళిద్దరి జోడి బాగుంటుంది. అంటే ఆర్థిక పరంగా కుంభరాశి వారికి బాగుంటే సింహరాశి వారికి ఎలాంటి పనైనా కార్యదక్షత విషయంలో బాగుంటుంది కాబట్టి వాళ్ళిద్దరి జోడీ కూడా బాగానే ఉంటుంది. కొన్ని కొన్ని బ్యాలెన్స్ చేయాల్సిన విషయాల్లో బ్యాలెన్స్ చేసుకుంటే బాగుంటుంది. మరి చూసారు కదా సింహరాశి వారు ఏ రాశి వారితో జత కడితే బాగుంటుంది అనే విషయాన్ని. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.